Jai Bhim ninety nine news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణను మంత్రిమండలి ఆమోదం తెలపండని అసెంబ్లీలో షమీమ్ అఖ్తర్ కమిటీ నివేదికను ప్రవేశపెట్టారని నిరసిస్తూ నిజామాబాద్ జిల్లాలోని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గురువారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ మాల స్టూడెంట్ అసోసియేషన్ అంశా రాష్ట్ర అధ్యక్షుడు అంగర్ ప్రదీప్ మాట్లాడుతూ గతంలో ఆరు శాతం మాలలకు రిజర్వేషన్ ఉంటే ఇప్పుడు దానిని ఐదు శాతానికి తగ్గించడం పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. అలాగే మోడీ కనుసన్నల్లో పనిచేస్తున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉపవర్గీకరణను చేస్తున్నారని అన్నారు. మాలల భవిష్యత్తును అంధకారంలోకి నెడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరుని నిరసిస్తూ రాబోయే ఎమ్మెల్సీ, ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పనిచేసి కాంగ్రెస్ ఓటమి కోసం మాలలు పనిచేయాలని కోరారు. మాల జాతి ద్వారా రాజకీయం చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో నోరు విప్పకపోవడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. మాల ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వర్గీకరణకు వ్యతిరేకంగా తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మాలల వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
C M C M జూటా, P M జూటా, C M జూటా, P M జూటా.
జస్టిస్ షమీమ్ అఖ్తర్ చేసినటువంటి కమిటీ రిపోర్ట్స్ ను మొన్న రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపి శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి తీరును ఖండిస్తూ ఈ రోజు నిజామాబాద్ జిల్లాలోని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అందరం కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలా నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతా ఉన్నది. మేము ఈ సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఎందుకు ఎస్సీల మధ్య విభజన తీసుకొచ్చేటువంటి విషయాల్ని మీరు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆనాడు రెండు వేల ఏడులో వేసినటువంటి జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సిఫార్సుల్లో భాగంగా జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి క్లాస్ త్రీని చేర్చినటువంటి చేర్చి రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పేసి మరి అప్పుడు చేసినటువంటి దాన్ని పక్కన పెట్టి ఇవాళ నా జిల్లాలో నా రాజకీయ భవిష్యత్తుకు ఇది మాదిగల జిల్లా అని చెప్పేసి నువ్వు ప్రకటించుకున్నావు. నా యొక్క రాజకీయ వారసత్వానికి మాదిగలు వెన్నంటున్నారని చెప్పేసి నువ్వు ప్రకటించుకున్నావు. మంచిదే, నీకు నిజంగా మాదిగల పైన చిత్తశుద్ధి ఉంటే వారిని రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి వారిని ప్రధాన జీవన స్రవంతిలోకి తీసుకురావడానికి మా మాల సంఘాలకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇవాళ భారత రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే విధంగా ఇవాళ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి బీజేపీ ఏదైతే పార్లమెంట్ లో చేయాల్సినటువంటి ప్రక్రియను చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేత సుప్రీంకోర్టు చేత ఏదైతే సూచననిచ్చిందో ఆ సూచనను నువ్వు నువ్వు తీసుకెళ్లడాన్ని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీవే సామాజిక న్యాయాన్ని కోరుకున్నటువంటి వాడు అయితే నిజంగా నువ్వు మొత్తంగా కూడా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల జనాభా తమాషా ప్రకారమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల జనాభా తమాషా ప్రకారంగా వారికి రాజకీయ పదవులు ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి ఉందా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు తెలుసో తెలియదో, నీవు వేరే పార్టీ నుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చినావు. కానీ ఈ రాష్ట్రంలో దళితులు అనేటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చరిత్రను మీరు ఒకసారి గమనించండి. ఆనాటి నుండి ఈనాటి వరకు కాంగ్రెస్ వెన్నంటి ఉన్నటువంటిది మా మాల సామాజిక వర్గం. అట్లా మిమ్మల్ని మీకు ఓట్లేసి మేమందరం మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఇలా మా ప్రయోజనాలను, మా యొక్క భవిష్యత్తును అంధాకారం చేసే విధంగా నువ్వు ప్రవర్తిస్తా ఉంటే రేవంత్ రెడ్డి తప్పకుండా నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని చెప్పేసి మాల సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రధానంగా రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తంగా కూడా మేము మాల సామాజిక వర్గానికి ఈ రాష్ట్రం నుండి పిలుపునిస్తా ఉన్నాం. మీరందరూ కూడా మన జాతి ప్రయోజనాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని ప్రతి మాలవాడల నుండి తరమడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మేమందరం హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. రెండు రోజుల్లో మేమందరం కూర్చొని ఒక కార్యాచరణ పెట్టుకొని రేవంత్ రెడ్డిని భవిష్యత్తును మొత్తంగా కూడా రాజకీయంగా సమాప్తి చేయడానికి రానున్న రెండు నెలల్లో మే మొదటి వారంలో కొడంగల్ వేదికగా ఐదు లక్షల మంది మాలలతో రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పడానికి మాలలమంతా సిద్ధమవుతామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఆయన హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మా మాల సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఓ ఎమ్మెల్యేలారా, మీరంతా కూడా అసెంబ్లీలో ఇలా మాల మాలలకు, మాలల భవిష్యత్తుకు, మాలల అస్తిత్వానికి ఇలా మొత్తం కూడా భంగం వాటిల్లుతున్నప్పుడు మీరు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని చెప్పేసి మేమందరం కూడా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇలా మాల సామాజిక వర్గం నుంచి మంత్రిగా ఎన్నికైనటువంటి ఓ భట్టి విక్రమార్క, నువ్వు కాంగ్రెస్ పార్టీలో నీ మూడు తరాల రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చు కాక, కానీ నీకు సీటునిచ్చింది కేవలం దళిత కాన్స్టిట్యున్సీలోనే. నీవు దళితుడు అన్న కారణంతోనే నీకు ఇవాళ మొత్తంగా మంత్రిమండలిలో నీకు ఒక ప్రధానమైనటువంటి శాఖను కేటాయిస్తే ఇవాళ నువ్వు మా మాలలకు అన్యాయం జరిగితే నువ్వు సభ నుండి వెళ్లిపోవడము, సభలో మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది మా మాల జాతి, మాల ఉపకులాలను మొత్తము కలవరానికి గురి చేస్తుంది. కాబట్టి నువ్వు ఒక అంబేద్కరైటు మా వాదిగా ఉండి తప్ప నువ్వు మాలల ద్రోహిగా ఉంటే మాత్రం రాబోయే రోజుల్లో నీకు కూడా పూర్తిగా హెచ్చరిస్తా ఉన్నాం. నీకు కూడా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి మేమందరం కంకణబద్ధులం అవుతామని హెచ్చరిస్తూ తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.
మాలల ఐక్యత.
అందరికీ జై భీములు.
నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నాడు అసెంబ్లీలో మన ఎస్సీ వర్గీకరణ మీద ఏదైతే కమిషన్ ఏదైతే ఆ కమిషన్ యొక్క నివేదిక ఆధారంగా అసెంబ్లీలో దాన్ని పాస్ చేసి వర్గీకరణ చేయడం జరిగింది. అట్టి వర్గీకరణలో కూడా మాల సామాజిక వర్గంకు మాల మాల ఉపకులాలకు ఐదు శాతం ఇస్తూ మాదిగ మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతం ఇచ్చిండ్రు. ఇది మాలలకు చాలా అన్యాయం జరిగింది. ఆ కమిషన్ ఏకసభ్య కమిషన్ ఏదైతే ఇచ్చిందో వాళ్ళు ఇచ్చిన నివేదిక కంప్లీట్ గా అలా ఉన్న జనాభా చూసి ఇచ్చిండ్రు. ఆ జనాభా కూడా తప్పులు తడకాకున్నది. అదేవిధంగా ఆ నివేదికల అదొక మాల మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేసే విధంగా వాళ్ళకి లబ్ధి పొందే విధంగా ఉన్నా తప్ప మిగతా కులాలను ఎక్కడ కూడా పట్టించుకుంటలేదు. ఆ కమిషన్ కూడా ఏ ఎక్కడ ఏ ఏ ఊర్లలో పోలేదు. ఎవరు కూడా మాల మాది ఇళ్ళ కానీ ఇతర మా మాల ఉపకులాల ఇళ్ళ కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా విజిట్ చేయలేదు. అక్కడ ఉన్న వాళ్ళ యొక్క స్థితిగతులను కూడా ఎక్కడ కూడా వాళ్ళు తెలుసుకోలేరు. వాళ్ళు అదే విధంగా ముప్పై మూడు జిల్లాల్లో తిరగకుండా ఓన్లీ ఇరవై పది జిల్లాలనే తిరగడం ద్వారా ఇంకా ఎక్కువ మందిని కూడా వాళ్ళు పరిగణనలోకి తీసుకులేరు. కాబట్టి అదే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో మాలలకు ఆరు శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఐదు శాతం రిజర్వేషన్. అప్పటికిప్పటికి జనాభా పెరుగుతాయి తప్ప జనాభా తరగది. మరి తరిగినప్పుడు మరి ఆ విధంగా పెరిగితే పెరిగే పెరిగిన దానికి అనుగుణంగా ఇంకా ఒక శాతం రెండు శాతం పెంచేదని పోయి శాతం తగ్గించారు. ఇది మాలలకు చాలా అన్యాయం జరిగింది. దీన్ని మేము మాలలందరూ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్న మాలలందరం దీన్ని ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా అన్ని పార్టీలో ఉన్న మాల మాల ప్రజా ప్రతినిధులు, అన్ని పార్టీలో ఉన్న మాల ప్రజా ప్రతినిధులు మీ యొక్క మీ యొక్క పదవులకు మీ యొక్క సభ్యత్వంకు రాజీనామా చేసి బయటకు వచ్చి మాలలకు ఏదైతే జరుగుతున్నదో అన్యాయం గురించి కూడా మీరు రోడ్డు మీదకి వచ్చి మీరు కూడా మాకు అందరికి కూడా సపోర్ట్ చేయాలని చెప్తున్నాము. ఈ రోజు మేము నిజామాబాద్ జిల్లాలో ఉన్న మాల మానవులు టీం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. ఇటు ధర్నా కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులకు కూడా అందరికీ కూడా Jai Bhimలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై మాలా, జై మాలా, ఖబర్దార్ మాలల వ్యతిరేకి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ మాలల వ్యతిరేకి రేవంత్ రెడ్డి.